వెంటనే MK.knowledgepresentations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you viewers.
బుల్లితెరపై అందం, నటనతో అదరగొడుతున్న బుల్లితెర సీరియల్ హీరోయిన్స్లలో కన్నడ బ్యూటీ కావ్యశ్రీ ఒకరు. తెలుగులో గోరింటాకు సీరియల్ ద్వారా బుల్లితెరకు పరిచయమైంది. అయితే ఈమె కన్నడ యాక్టర్ నిఖిల్తో కొంతకాలం నుంచి ప్రేమలో ఉందనే వార్తలైతే వైరల్ అయ్యాయి. అంతేకాకుండా ఇటీవలే బిగ్ బాస్ సీజన్ 8లో తన ఆటతో అదరగొడుతున్న కంటెస్టెంట్ నిఖిల్ తన లవ్ గురించి చెప్పడంతో సోషల్ మీడియాలో కావ్యశ్రీ పేరు మరింత వైరల్ అవుతుంది. కావ్యశ్రీ బెంగళూరులో పుట్టి పెరిగింది. బీఎస్సీ వరకు చదువుకుంది. తల్లి బాల్య, తండ్రి నటరాజ్. ఈమెకు ఒక చెల్లి కూడా ఉంది. తండ్రి బోర్వెల్ బిజినెస్ చేస్తూ ఉంటారు. చిన్నతనం నుంచి ఈమెకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఎక్కడ కల్చరల్ ఈవెంట్స్ జరిగినా ఆమె ఖచ్చితంగా డ్యాన్స్ చేసేది. అయితే తల్లికి కావ్యను హీరోయిన్ లేదా సీరియల్ యాక్ట్రెస్ని చెయ్యాలనేది కోరిక. అందుకే ఎక్కడ ఆడిషన్ జరిగినా కావ్యశ్రీని తీసుకుని వెళ్ళేది. ఇలా కన్నడ దివి అనే సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. ఈ సీరియల్తో మంచి పేరు వచ్చింది. ఆ తరువాత నాయకి అనే సీరియల్లో నటించింది. ఆ తర్వాత మహంకాళి అనే సీరియల్లో కూడా కావ్య నటించి మెప్పించింది. ఇలా వరుస సీరియల్స్తో బిజీగా ఉన్న కావ్యకు తెలుగులో కూడా ఆఫర్ వచ్చింది. అదే గోరింటాకు సీరియల్. ఇందులో ఆమె నిఖిల్తో కలిసి మొదటిసారి నటించింది. సీరియల్లో వీరి పేరుకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో అమ్మకు తెలియని కోయిలమ్మ అనే సీరియల్ కూడా వచ్చింది. కానీ ఇది పెద్దగా ఆకట్టుకోలేదు. ఆ తర్వాత గువ్వా గోరింక సీరియల్ కూడా నటించారు. ప్రస్తుతం మా టీవీలో ప్రసారం అవుతున్న చిన్ని సీరియల్లో నటిస్తుంది కావ్యశ్రీ. ఈ బ్యూటీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ముఖ్యంగా తన రెండో సీరియల్లో సైతం నిఖిల్తో కలిసి చేసింది. దీంతో అప్పటి నుంచి వీరిద్దరి రిలేషన్లో ఉన్నారనే ప్రచారం జరిగింది. పలు షోలు, ఈవెంట్స్లలో సైతం కలిసి పాల్గొన్నారు. దీంతో ఇద్దరికి మంచి ఫేమ్ వచ్చింది. ఎక్కడ చూసినా కావ్య నిఖిల్ అని మాత్రమే వినిపించేది. చాలా స్టేజ్ షోలలో సైతం మీ ఇద్దరి మధ్య ఏముందని హోస్ట్ అడిగినా నిఖిల్ గాని కావ్య గాని సమాధానం దాటవేసేవారు. బుల్లితెరపై ఇద్దరికీ మంచి ఫేమ్ ఉండడంతో ఇద్దరూ కలిసి కనీ అనే యూట్యూబ్ ఛానల్ని కూడా స్టార్ట్ చేశారు. అందులో ఇద్దరికి సంబంధించిన పర్సనల్ విషయాలు చెప్పేవారు. కావ్యకు దైవభక్తి కూడా ఎక్కువే. అయితే ఇటీవలే కావ్య తన ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టారు. దీంతో నిఖిల్ కావ్య మధ్య ఏం జరిగిందనే చర్చ మొదలైంది. వీరిద్దరి మధ్య ఏం జరిగిందనేది తెలియాలంటే ఈ వీడియోను ఎండ్ వరకు చూసేయండి.
నిఖిల్ కూడా గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగులో అడుగుపెట్టాడు. ఆ తరువాత స్రవంతి, అమ్మకు తెలియని కోయిలమ్మ పలు సీరియల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. అంతేకాదు, కావ్య నిఖిల్ పేరు సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉంది. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారు. త్వరలో పెళ్లి చేసుకుని టాక్ కూడా వినిపించింది. ఇదే విషయం నిఖిల్ సైతం ఓ షోలో కావ్య గురించి, కావ్య మంచి అమ్మాయి, ఆమె బెస్ట్ ఫ్రెండ్గా దొరకడం నా అదృష్టమని చెప్పాడు. పెళ్లి గురించి మాత్రం ఇప్పట్లో ఆలోచించలేదని చెప్పాడు. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ యూట్యూబ్లో ఇద్దరు వీడియోలు పోస్ట్ చేయడం ఆపేశారు. సోషల్ మీడియాలో సైతం ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. చిన్న చిన్న గొడవలే కదా, మళ్ళీ కలుసుకుంటారని అందరూ అనుకుంటే అది జరగలేదు. ఇక నిఖిల్ బిగ్ బాస్కి సెలెక్ట్ అయినప్పుడు తన ఫ్రెండ్స్ అంతా విష్ చేశారు. కానీ కావ్యశ్రీ మాత్రం విషెస్ చెప్పలేదు. అయితే బిగ్ బాస్ స్టేజ్ పైన కూడా నిఖిల్ తనకు ఇటీవలే బ్రేకప్ అయిందని ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాడు. ఆ తర్వాత హౌస్లో అందరూ తమ లవ్ స్టోరీస్ని చెప్పారు. నిఖిల్ కూడా తన లవ్ స్టోరీ చెప్తూ, తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పుడే తనే అని ఫిక్స్ అయ్యాను. తను వచ్చినప్పుడు నా పాత ప్రేమ కథలను మర్చిపోయేలా చేసింది. 6 ఏళ్ల రిలేషన్ మాది. విడిపోయారా అంటే నేనైతే విడిపోలేదు. ఫ్యూచర్లో తను వేరే వ్యక్తి వచ్చినా కూడా రాకపోయినా తనతో ఉన్న నిఖిల్ అయితే మళ్ళీ రాలేడు. అబ్బాయిలు ఒకసారి ఫిక్స్ అయితే వెనక్కి తిరిగి చూడం. నేను ఫిక్స్ అయ్యాను, తనే నా వైఫ్, తనే నాకు లాస్ట్. ఇప్పటికీ తనను మిస్ అవుతున్నా. మా అమ్మలాగే వచ్చింది. కానీ ఇప్పటికీ నేను గివప్ ఇవ్వడం లేదు. ఈ షో తర్వాత మళ్ళీ వస్తాను. నాకు తెలుసు నువ్వు తిడతావు, కొడతావు కూడా, పడతాను, మళ్ళీ వస్తాను. సారీ. నా అదృష్టం ఏంటంటే తనే నాకు ప్రపోజ్ చేసింది. బిడ్డ తప్పు చేస్తే తల్లి కొట్టి దగ్గర తీసుకున్నట్లే నువ్వు తీసుకో, లవ్ you అంటూ నిఖిల్ ఏడ్చేశాడు. ఈ లవ్ స్టోరీ విన్న ఆడియన్స్ కావ్యను టార్గెట్గా మళ్ళీ కలవచ్చు కదా అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టడం స్టార్ట్ చేశారు. అయితే నిఖిల్ పేరు ప్రస్తావించకుండా ఓ పోస్టును పెట్టింది కావ్య. మాస్కులు వేసుకుని నటించే వాళ్ళను చూసి మోసపోవద్దు. పరిస్థితులకు తగినట్లుగా ఫేక్ మనుషులు మారుతూ ఉంటారు. వాళ్ళ ముసుగు తీసే వరకు వెయిట్ చేయండి అంటూ పోస్ట్ చేసింది. దీంతో నెటిజన్లు ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియకుండా స్టేట్మెంట్లు ఇవ్వొద్దంటూ కామెంట్లు చేస్తున్నారు. మరోవైపు నిఖిల్ టైటిల్ రేస్లో ఉన్నాడు. మొదటి వారం నుంచి ఇప్పటి వరకు ఎక్కడ చూసినా నిఖిల్ విన్నర్ అంటున్నారు. సో బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నిఖిల్ కావ్య కలుస్తారని అనుకుంటున్నారు. సో కొంతమంది అయితే కలవాలని కూడా కోరుకుంటున్నారు. సో మీలో కూడా ఎంతమంది నిఖిల్ కావ్య కలవాలని కోరుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.
వెంటనే MK knowledge presentation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you viewers.